అమరావతి రాజధాని ప్రకటనతో బౌద్ధానికి ప్రాముఖ్యత సంతరించుకుంది. తెలుగు ప్రాంతానికి బౌద్ధానితో ఉన్న అనుబంధం విడదీయలేనిది. అయితే ఆ చారిత్రక విశేషాలకు సంబంధించిన ఆధారాలు పరిమితమే. ఆ పరిశోధన వెలితి గ్రంథాల లోటును తీర్చే బౌద్ధ విజ్ఞాన కేంద్రం ఆవిర్భవించింది. బౌద్ధ తత్వాన్ని తెలిపే గ్రంథాలయం అందుబాటులోకి వస్తోంది. తెలుగు బౌద్ధ భిక్షువు అనాలయో ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా ఉండ్రాజవరంలో ఆధునిక సౌకర్యాలతో నిర్మించిన కేంద్రం ఈ నెల 16న ప్రారంభమవుతోంది.
నైతిక విలువల జ్ఞానం, సత్యధర్మాల సారం, ఏకాగ్రత చిత్తాన్ని పెంచే ధ్యానం బుద్ధుని మార్గం. ఆ సందేశాన్ని 10 మందికి పంచాలనే లక్ష్యంతో పశ్చిమ గోదావరి జిల్లా ఉండ్రాజవరంలో బౌద్ధపీఠం వెలిసింది. బౌద్ధ భిక్షువు వెన్నాంధ్ర అనాలయో ఆధ్వర్యంలో సమాజ హితం కోసం ఈ పీఠం పనిచేస్తుంది. సుమారు 2 కోట్ల వ్యయంతో 3 అంతస్తులతో అందంగా నిర్మించిన ఈ పరిశోధన భవనం ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. దేశ విదేశాల నుంచి తరలివచ్చే బౌద్ధ భిక్షువుల మంగళ ప్రవచనాల మధ్య ఈ నెల 16న ప్రజలకు ఈ బౌద్ధ కేంద్రం అందుబాటులోకి రానుంది. ప్రజల జీవన విధానంలో వస్తున్న మార్పులకు బుద్ధిజంలో సమాధానం దొరుకుతుందని, బౌద్ధ గ్రంథాల పఠనం, పరిశోధన, ధ్యానంతో మనిషికి ప్రశాంతత లభిస్తుందనే ఉద్దేశంతో ఇక్కడ బౌద్ధపీఠాన్ని స్థాపించారు. యువతలో మానసిక పరివర్తన, సేవా దృక్పథం, లక్ష్య సాధన వంటి మంచి లక్షణాలు అందించేందుకు తమ పీఠం కృషి చేస్తుందని అనాలయో చెప్తున్నారు.
బౌద్ధానికి ఆంధ్రప్రదేశ్కి మధ్య అనేక రకాలుగా అవినాభావ సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క బౌద్ధ సాహిత్యంలో కానివ్వండి, త్రిపీఠకాల్లో కానివ్వండి, అట్టకథల్లో కానివ్వండి, మన ఆంధ్రప్రదేశ్ గురించి ఏ విధంగా చెప్పబడింది, అదేవిధంగా ఈ యొక్క బౌద్ధ తత్వం పైన పరిశోధన చేసి ఈ యొక్క సమాజ శ్రేయస్సుకు దోహదపడాలని చెప్పి పరిశోధనలు కూడా ఇక్కడ సాగించడం జరుగుతుంది.
విజ్ఞానం, ధ్యానం, అధ్యయనం ప్రధాన భూమికగా బౌద్ధ కేంద్రం రూపుదిద్దుకుంది. మొదటి అంతస్తులో ఆధ్యాత్మిక గ్రంథాలయం ఏర్పాటైంది. సర్వమతాలకు సంబంధించిన పుస్తకాలు 5000 గ్రంథాల వరకు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. రెండవ అంతస్తు ధ్యాన మందిరం. మానసిక ప్రశాంతతను సాధించే ధ్యాన పద్ధతులను ఇక్కడ నేర్పిస్తారు. ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందిన బౌద్ధ ధ్యాన పద్ధతుల శిక్షణ ఇస్తారు. బౌద్ధ చరిత్ర, విజ్ఞాన, పరిశోధన భాండాగారంగా మూడో అంతస్తును తీర్చిదిద్దారు. అధ్యయనానికి కేటాయించారు.
Everybody want to be happy. You want to be happy. I also monastic want to be happy. And we want to have good life. So That's why we promote humanistic Buddhism. We call humanistic Buddhism, it's just like human world Buddhism. So we want to purify people in the human world.
మారుమూల గ్రామంలో బౌద్ధపీఠం ఏర్పాటు చేయడం అభినందించదగ్గ విషయమని బౌద్ధ భిక్షువుల సేవలను గ్రామస్తులు ప్రశంసిస్తున్నారు.
ఉండ్రాజవరంలో పత్రిజీ గారు ఈ బౌద్ధపీఠం నిర్మిస్తున్నారు. ఈ నిర్మించడం వల్ల ఈ లోకల్ ప్రజలందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇక్కడ అమరావతిలో ఏమైతే ఉందో అదేవిధంగా ఇక్కడ కూడా ఇంప్రూవ్ చేద్దాం ఉద్దేశంతో ఇక్కడ పెడుతున్నారు.
మన నవ్యాంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి ఇది అనుసంధానం కాబట్టి భావితరాల వారికి మంచి లక్ష్యాలను, లక్షణాలను నేర్పే స్థాయికి ఈ సంస్థ ఎదగాలని కోరుకుంటున్నాను.
బౌద్ధ చారిత్రక స్తూపాలు, అవశేషాలకు నిలయమైన పశ్చిమ గోదావరి జిల్లా ఖ్యాతిని ఈ బౌద్ధ అధ్యయన ధ్యాన కేంద్రం ఇనుమడించనుంది. బౌద్ధం గురించి జిజ్ఞాస ఉన్న వారికి సమస్త వివరాలు అందించే పుస్తక భాండాగారం ఈ కేంద్రం.